అందరికీ నమస్తే, భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మరొక్కసారి మన Bairi నరేష్ అనే కుక్కకి మరికొన్ని ప్రశ్నలు చేద్దాం. మరి వాడు వాగే వాగుడికి మన ఎన్కౌంటర్ చేసి పడేద్దాం. ప్రేక్షకులు, వీడు మాట్లాడుతున్న మాటలకి నేను తిడుతున్న తిట్లకి కరెక్ట్ ఉందా లేదా అనేది మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. సో వచ్చారా బాడుకో లుచ్చా గాడిద నా కొడక వచ్చేయి.
ఓ మార్వాడిల్లారా, మీ బిడ్డలని ఈరోజు ఉప ముఖ్యమంత్రికి ఇయ్యడం వల్ల మీరు బామ్మర్దులై బతికిపోయారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ బాడుకో నా కొడుకు, లుచ్చా నా కొడుకు, రోడ్ల వెంబడి తిరిగే పిచ్చి కుక్క నా కొడుకు ఏమంటున్నాడు? ఓ మార్వడిల్లారా, మీ బిడ్డల్ని మీ బిడ్డల్ని అంటే ఒరే గాడిద నా కొడుక, మీ బిడ్డల్ని ఉప ముఖ్యమంత్రికి ఇచ్చారు కాబట్టి బ్రతికిపోయారు అంటున్నాడు. అరే గాడిద నా కొడక, నీకు ఏకవచనానికి బహువచనానికి తేడా తెలియని కుక్క నా కొడక, మార్వాడీలు మీ బిడ్డల్ని ఉప ముఖ్యమంత్రికి ఇచ్చారా? ఎంతమంది బిడ్డల్ని ఇచ్చారా? బిడ్డల్ని అంటే అర్థమవుతుంది తెలుసారా? మీ బిడ్డని ఇచ్చారు కాబట్టి అంటే ఒక లెక్క ఉంటుంది. మీ బిడ్డల్ని అంటే ఎంతమంది బిడ్డల్ని ఉప ముఖ్యమంత్రికి ఇచ్చారా? అవరా గాడిద కొడక, ఉప ముఖ్యమంత్రికి ఇచ్చారు కాబట్టి బ్రతికిపోయారా? లేదంటే ఏం బీక్తారా? అవరా గాడిద నా కొడక, ఉప ముఖ్యమంత్రికి ఇవ్వలేకపోతే ఏం బీకేవారా మీరు? తెలంగాణ మీ అబ్బ సొత్త, తెలంగాణ నీ సొత్త గాడిద నా కొడక, అవరా లుచ్చా నా కొడక, తెలంగాణ తెలంగాణ మీరు కొనుక్కున్నారా నువ్వు, నీ అబ్బా నువ్వు? అవరా గాడిద నా కొడక, బహుసంఖ్యకులు కొనుక్కున్నారా? బహుసంఖ్యకులు, ఆ బహుసంఖ్యకులు కూడా మార్వాడీలు వస్తారు కదా గాడిద నా కొడక భారతదేశంలో. తెలియదేంటారా నీకు? ఏం బీక్తారా మీరు? ఏం బీక్తారా గాడిద నా కొడక? ఎవరు పీకాలో వాళ్ళ పీకడం కాకుండా మీ అమ్మాయిని వాళ్ళకి ఎర్ర వేసి వాళ్ళ అమ్మాయి మీ అమ్మాయిని వాళ్ళకి ఇచ్చి, నీ గాడిద నా కొడక సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. చెప్పు బెసరా, ముందు చెప్పు.
కాబట్టి ప్రతి ఒక్క కులానికి మీ బిడ్డలని ఇవ్వండి, అయిపోతుంది. కుల నిర్మూలన వైపు మీరు నడుం బిగించండి. ఇక్కడికి బతకడానికి వచ్చారు ముస్లిం.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నారు ఈ గాడిద నా కొడుకు, లుచ్చా నా కొడుకు, మీ అమ్మాయిలందరి అన్ని కులాల వారికి ఇచ్చేయండి, కుల నిర్మూలన వైపు మీరు నడు నడుము బిగించండి అని చెప్తున్నాడు. ఒరే గాడిద నా కొడుక, ఒరే పిచ్చి నా కొడుక, ఒరే చిత్తకార్తెలో ఒక కుక్క వెనుక పది పన్నెండు కుక్కలు పడి పుట్టేసాక పిల్లల్ని అలా పుట్టిన నా కొడక, చెప్తున్నా బాగా విను. మార్వాడీల అమ్మాయిలందరూ మీ కులాలందరికీ ఇచ్చి పెళ్లి చేసిన కుల నిర్మూలన ఎలా అవుతుంది చెప్పరా గాడిద కొడుక. ఏం ప్రేక్షకులు, మార్వాడి అమ్మాయిల్ని వీడికి ఇచ్చంటే కుల నిర్మూలన చేస్తానని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారేంట్రా గాడిద నా కొడక, లుచ్చా నా కొడక, భోషుడికే నా కొడక, చెప్పురా కదా ప్రేక్షకులు.
చెప్పురా గాడిద నా కొడుక, దీనికి సమాధానం చెప్పు. నీకు దమ్ముంటే నా నంబర్ ఉంటుంది యూట్యూబ్లో, దమ్ముంటే ఒక అబ్బకి పుట్టానని నమ్మకం నీకుంటే నాకు ఫోన్ చేసి మాట్లాడరా, సరేనా? సో మరి ముందేమంటుండే ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకు వినండి బాగా.
వాళ్ళు ఖైబర్ బోలాను కనుమల గుండా గాడుల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిండు. వచ్చి ఇక్కడ బిడ్డలను పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ బామ్మర్దులు అయ్యలు ముస్లింలు, బావగారు అని పిలిచిళ్ళు.
సో ప్రేక్షకులు విన్నారు కదా, ఈ లుచ్చా నా కొడుకు, గాడిద నా కొడుకు, భూషుడికే నా కొడుకు, చిత్తకార్తెలో కుక్కలకు పుట్టిన కుక్క నా కొడుకు ఏమంటున్నాడు? పై పొలాల పైన గాడిలు వేసి వేసుకుని వచ్చారంట ముస్లింలు ఇక్కడికి. వాడు వచ్చి వీళ్ళ అమ్మాయిలను చేసుకున్నారంట. విన్నారా ఎంత సిగ్గు లేని మాట్లాడుతున్నాడు ఈ కొడుకుకి. ఈ కొడుకు సిగ్గు శరం మానం మర్యాద ఏమీ ఉండదు. ఒరే గాడిద నా కొడుక, ఒరే లుచ్చా నా కొడుక, ఒరే చిత్తకార్తె చిత్తకార్తె కుక్కలకు పుట్టిన కుక్క నా కొడుక, ముస్లింలు ఖైబర్ పొలాల మీద గాడీలు వేసుకుని వచ్చి మీ అమ్మాయిలు చేసుకుని ఎంత గొప్పగా చెప్తున్నావు రా, సిగ్గు లేని బాడుకో నా కొడుక. మీ అమ్మాయిలు ఏంటరా గాడిద నా కొడుక? ముస్లిం మతంలో ఏముంది తెలుసారా నీకు? ముస్లిం వాళ్ళు మీ అమ్మాయిలు చేసుకుంటారు, మీ చెల్లిని చేసుకుంటారు, మీ అక్కని చేసుకుంటారు. ఒక్కడే ఏమ్రా గాడిద కొడుక, ఒక్కడే మీ అమ్మాయిలు చేసుకుంటాడు, మీ చెల్లిని చేసుకుంటాడు, మీ అక్కయ్యని చేసుకుంటాడు, మీ అమ్మని కూడా చేసుకుంటాడు, ఆఖరికి నీ భార్యని కూడా పెళ్లి చేసుకోమంటే చేసుకుంటారు రా వాళ్ళు. వాళ్ళ ధర్మం అదే చెప్తుంది అంటే వాళ్ళ జన జనసంఖ్య పెంచడానికి, వాళ్ళ సంఖ్యను పెంచుకోవడానికి కదా ప్రేక్షకులు. అరే గాడిద కొడుకు నాకు ఇంత దీంట్లో గొప్పలేముందిరా? ఒరే గాడిద నా కొడుక, నువ్వు ఏం అడగాలి, ఎలా చెప్పాలి తెలుసా? ఓ మారుడిల్లారా, ఇదిగో చూడండి, ముస్లింలు పొలగా పై పొలాల పైన గాడిలు వేసుకొని వచ్చి వాళ్ళ అమ్మాయిని అందరికీ మాకు ఇచ్చారు మా కులాలకి, అలాగే మీరు మీ అమ్మాయిలు మా కులాలకి ఇచ్చి ఇవ్వండి అని చెప్పాలి గాడిద నా కొడుకు. అది కదా కరెక్ట్. మీ అమ్మాయిని వాళ్ళకి ఇచ్చి మాటోళ్ళ అమ్మాయిని నీవు అడుగుతున్నావు కదా, సిగ్గులేని బాడుకో నా కొడుక కదా ప్రేక్షకులు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ అమ్మాయిలు వాళ్ళు చేసుకున్నారు కదరా, మళ్ళీ అలాగే వాళ్ళ అమ్మాయిని కూడా మీరు చేసుకుని చూపించరా గాడిద నా కొడుక, అది కదరా నువ్వు అడగాలి. మాటడు ఈ నా కొడుకులు మీ అమ్మాయిలు చేసుకుంటే మాటోడు అమ్మాయిలు నీ నీకెందుకు ఇవ్వాలరా? వీళ్ళ అమ్మాయిని అన్ని అడగలరా? ముస్లింలు అడగలే, మీ అమ్మాయిలు మా అమ్మాయిలు మీరు చేసుకున్నారు కదరా, మీ అమ్మాయిలు కూడా మాకు ఇచ్చి చావంటానికి అడగాలి. వాళ్ళ అమ్మాయిని అడిగే దమ్ము ధైర్యం నీకు ఉందరా? నీకు అబ్బ ఒక్క అబ్బకి పుట్టావా? పోనీ వాళ్ళ మీ ఎంతమంది కులాలు ఉన్నారు కదా మీరు, మీ కులాలందరూ వాళ్ళు ముస్లిం అమ్మాయిలు చేసుకుని చూపించారు రా పెళ్ళి. వాళ్ళ ముస్లిం అమ్మాయిలు మీకు ఇస్తారేమో చూడండి రా గాడిద నా కొడుకలారా, పోండ్రా. ఇప్పుడు మీ అమ్మాయిల్ని వాళ్ళు చేసుకున్నారని చెప్పినావు కదా, వాళ్ళు చేసుకుంటే కుల నిర్మూలన అయిందిరా రాజ్యాంగం ప్రకారం. అవరా గాడిద నా కొడుక, కుక్క నా కొడుక, కుక్కకు పుట్టిన లుచ్చా నా కొడుక కదా ప్రేక్షకులు. చెప్పు విసరం ముందు చెప్పు.
అన్న తమ్ముడు అక్క చెల్లి అని వరుస కలుపుకున్నారు. కాబట్టి ఈరోజు ముస్లిం మీద వ్యతిరేకత ఎక్కువ రావట్లేదు దళిత బహుజనుల్లో.
ఒరే భోషుడికే నా కొడక, గాడిద నా కొడక, ఇప్పుడు ముందుకు ముందు ఏమన్నావురా? ముస్లింలు కోలార పై పై పొలార పొలం మీద గాడిద మీద వచ్చి మా అమ్మాయిని చేసుకుని అన్నావు నువ్వే. అవా ఒరే గాడిద నా కొడక, మీ అమ్మాయిని చేసుకుంటే ఏమన్నావు? మా బామరులు అయిపోయినారు, మమ్మల్ని బావగారు అని పిలుస్తానని చెప్పేవారు కదా గాడిద. మళ్ళీ మీ అమ్మాయిలు చేసుకుంటే మీ బావగారు అయ్యారు కానీ చెల్లెలు ఎలా అన్న అన్నారు ఎలా అవుతారా కదా ప్రేక్షకులు. ఈ నా కొడుకు వాయ వరుస కూడా తెలియదు అనమాట లంజ కొడుకుకి.
ఒరే గాడిద నా కొడుక, మీ అమ్మాయిని వాళ్ళు చేసుకుని కలిసి వరుసలు కలుపుకున్నారు కదా, మరి అలాగే వాళ్ళ అమ్మాయిని మీరు చేసుకుని చూపించండి రా. దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఒక్క అబ్బాయికి పుట్టి ఉంటే. ఇప్పుడు మార్వాడి వాళ్ళని అడిగారు కదా, మీ అమ్మాయిలు మా కులాలు అందరి కులాలకు ఇచ్చి అండి, అలాగే మా మీ అందరి కులాలకి ముస్లిం అమ్మాయిలు ఇచ్చి చూపించండి చెప్పు. ముస్లిం అమ్మాయిలు చేసుకున్న తర్వాత నువ్వు అడగాలరా కదా, గాండు నా కొడక, ఒరే గాండు లుచ్చా నా కొడక, ముందు అది అడగరా. ముస్లింలు మా అమ్మాయిలు మీరు తీసుకుని కాపురం చేసి పండుకుని పిల్లలు ముట్టిస్తున్నారు నా కొడకల్లారా, మీ అమ్మాయిలందరూ కూడా మా కులాలు అందరికీ ఇయ్యంటారా అని అడుగు చూపించరా గాడిద నా కొడక కదా ప్రేక్షకులు, అది కదా కరెక్టు. సో ఈ లుచ్చా నా కొడుకుకి ఇలా ఎన్కౌంటర్ ఇచ్చింది కరెక్టా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. సో ప్రేక్షకులు ఏమంటారు ఈ లుచ్చా నా కొడుకుకు, ఇలాంటి వెధవలకి, ఇలాంటి దేశద్రోహులకి, ఇలాంటి హిందూ ద్రోహులకి ఏం చేయాలో మీరే చెప్పండి, కామెంట్లో తెలియచెట్టండి. ఒరే లుచ్చా Bairi నరేష్ నా కొడక, నీకు దమ్ము ధైర్యం అంటే తెలంగాణ గో బ్యాక్ మార్వాడీస్ అన్నారు కదా, మీ మీరందరూ ఒక అబ్బాకే పుట్టారనే నమ్మకం మీకుంటే చెప్తున్నా, మీరు ఒక్క అబ్బాయికే పుట్టిన నమ్మకం మీకుంటే మార్వాడిని గో బ్యాక్ చేసి చూపించండి రా తెలంగాణ నుంచి. లేదా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు మార్వాడి అమ్మాయిలు ఏమండి అని అడిగావు కదా, అలాగే ముస్లింలు అడిగినట్లు ఒక వీడియో చేసి పెట్టారు సోషల్ మీడియాలో. పోయి ముస్లింలు మా అమ్మాయిలు ఇక్కడికి వచ్చి మా అమ్మాయిలు చేసుకున్నారు, మీరు మీకు అమ్మాయిలు కూడా మాకు ఇవ్వండి, మీ ఆడవాళ్ళని కూడా మాకు ఇవ్వండి పెళ్లి చేయడానికి అడగాల్సిందే నువ్వు. లేదంటే మీరు ఒక్క అబ్బాకు పుట్టినవాడు కాదని ఈ వీడియో మూలకంగా చెప్తున్నాను. ఏమంటారు ప్రేక్షకులు, కరెక్టా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. సో నెక్స్ట్ వీడియోలో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చూస్తుండే భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.